ఎవరు రెడ్డి? రెడ్డి గారు మీరేనా? రండి ఒకసారి. ఏం పేరు? రండి రండి ఒకసారి బయటికి రండి.
రెడ్డయ్యను, గురుగుల రెడ్డయ్యను.
ఏం పేరు? దా గురుముల రెడ్డి. దా దా దా, ఇంకరా ఇంకరా ఇంకరా. ఓకే అమ్మా, నీ పేరేంటి?
నా పేరు లక్ష్మి.
ఇంకొంచెం ఇట్రా నాకు ఇక్కడ. ఓకే ఓకే, నీ పేరు లక్ష్మి. ఓకే, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
అమ్మో 20-30 అవుతుంది.
30 సంవత్సరాల నుంచి. నీకెన్ని సంవత్సరాలు ఉన్నాయి?
ఉంటుంది
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
30 అనుకుంటాం,
30 ఎక్కువనే ఉంటాయి. అంటే వీళ్ళకి 30 సంవత్సరాలు వాళ్ళకి అంటే రాత పోతా లేదు కాబట్టి మనిషిని చూస్తే మనకు అర్థమవుతా ఉంది.
ఎక్కువే ఉంటావు కానీ మాకు తెలియదు.
నాకు తెలిసి ఒక 50 నుంచి 60 సంవత్సరాలకు ఉంటాయి, ఈజీగా ఉంటాయి.
ఉంటాను.
ఈ అమ్మ ఏమ్మా కళ్ళు కనపడవా?
కనపడా నాకు
అరే ఎట్లా మరి నువ్వు ఒక్కదానివే ఉంటే ఎట్లా మరి?
అలాగనే అంత.
అలాగనే ఉంటా. మీ పేరేంటి?
నా పేరు లక్ష్మి.
మీ పేరేంటి రెడ్డి?
రెడ్డయ్యాను, గురుగుంట్ల రెడ్డయ్య.
ఏ రెడ్డయ్య? గురుగుంట్ల రెడ్డయ్య అంతే.
అడవిలో పులి లెక్క ఈ రెడ్డయ్య కుటుంబం. అడవిలో పులి జీవితం ప్రత్యేకంగా ఉంటుంది. దానికంటూ సరిహద్దులు ఏర్పాటు చేసుకుంటుంది. తన జతను తప్ప మరో పులిని అందులోకి రానివ్వదు. దట్టమైన అడవిలో 25 ఏళ్లుగా ఓ కొండరెడ్డి కుటుంబము ఇలానే నివసిస్తోంది. 65 ఏళ్ల వయస్సున్న ఇంటి యజమాని, ఆయన భార్య, సుమారు 40 ఏళ్ల వయస్సున్న వారి కుమారుడు. ఇది ఆ కుటుంబం.
ఇది గురుగుంట్ల రెడ్డయ్య అంతే. రెడ్డయ్య పేరు కూడా నాకు తెలిసి ఇంకా పేరు కూడా ఏం పెట్టుకోలేదు వాళ్ళు ప్రత్యేకంగా. చూడొచ్చు ఎంత దారుణమైనటువంటి వ్యవస్థలో మనం ఉన్నాం ఈ అడవిలో. అంటే పేరు కూడా ప్రత్యేకమైనటువంటి పేరు లేదు. ఆధార్ కార్డు ఉందా మీకు?
లేదండి, లేదు, ఒక్కడే.
ఆధార్ కార్డు లేదు. మీకు పిల్లలు ఎంతమంది?
పిల్లలు చనిపోరు నేను చనిపోరు అప్పుడే,
ఒక్కటేనా? అవునా? ఎప్పుడు?
అప్పుడు చిన్నప్పుడే.
చిన్నప్పుడే చనిపోయారు.
చిన్నప్పుడే చనిపోయి ఆ కుర్రగాను ఒక అమ్మాయికి, పెద్ద అమ్మాయికి బియ్యం ఇచ్చాను.
అది అంటే ఈ పెద్దమ్మాయి ఉందా? ఎక్కడ ఇచ్చారు బియ్యం?
ఉంది ఉంది.
బుర్ర
ఎక్కడ?
ఇటు ఇటు బొర్రె కట్టుకూరకాయ.
ఇటు ఇటు బొమ్మకు కట్కూరు దగ్గర.
ఓహోహోహో, కట్కూరుకి. ఓకే ఓకే, ఇక్కడ పక్కన వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి కట్కూరుకి వాళ్ళ ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయిని పెళ్లి చేశారు. ఒక అబ్బాయి మాత్రం ఇంకొన్నాడు. పేరేంటి ఆ అబ్బాయి పేరు?
ఏమే మరి ఏం పేరు మాకు తెలియదు కదా.
ఉన్నాడా? ఎవరు రెడ్డి ఉన్నాడా? కొడుకు ఓ
ఉన్నాడు.
లోపడున్నాడు,
లోపలే ఉన్నాడా? ఇట్లా ఇట్లా రెడ్డి ఒక్కసారి.
లోపడున్నాడు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గోగులపూడికి 15 కిలోమీటర్ల దూరంలో ఎత్తైన కొండపై దట్టమైన అటవీ ప్రాంతంలో ఈ ఆవాసం ఉంది.
మాకు అక్కడ పొలాలు దొరకవుగా,
పొలాలు దొరకవని ఇక్కడ పొలం ఉన్నదిగా, మా పొలము, ఆ పొలాన్ని చేసుకొని బతుకుదురని
పొలాలు దొరకవని కొండ పూలు నరుక్కుంటున్నాం.
ఏం పొలం ఉందమ్మా ఇక్కడ? ఇదే కదా.
ఒక అది అక్కడ లేదా అవసరమే.
అటు అవసరం ఉన్నది.
ఎన్ని ఎకరాలు ఉన్నది ఏంది?
2 ఎకరాలు ఉంటారు.
2 ఎకరాలు. ఆ 2 ఎకరాలు మరి ప్రభుత్వం ఇయ్యలేదా? కింద ఐటీడీఏ వాళ్ళు ఇయ్యలేదా?
వాళ్ళకి ఇయ్యలేదు.
ఇవ్వలేదండి.
ఎవరికి ఇవ్వలేదా?
ఎవరికి ఇవ్వలే, వాళ్ళకు కూడా ఇవ్వలే.
అక్కడ కిందకి దిగిన రెడ్డి వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు? అరే ఇది ఎంత మోసం అండి నిజంగా.
25 ఏళ్ల కిందట ఈ కొండపైన 40 కొండరెడ్ల కుటుంబాలు ఉండేవి. అప్పట్లో దీని పేరు గోగులపూడి. ఆ గ్రామంలో ఎలాంటి మౌలిక సౌకర్యాలు లేకపోవడం, కల్పించడం కష్టసాధ్యంగా ఉండడంతో bhadrachalam ఐటీడీఏ అధికారులు కొత్త కన్నాయిగూడెం సమీప గోగులపూడిలో ఇల్లు నిర్మించి 2000 సంవత్సరంలో ఆ కుటుంబాలను కిందకు తీసుకువచ్చారు.
2 ఎకరాలు సుమారు ఈ కొండ మీదనే ఏదో జీడి చెట్లు 4 ఇట్లా వేసుకొని బతికేటువంటి పరిస్థితులలో ఇది వదిలిపెట్టి పోలేక వాళ్ళు ఆ 12 సంవత్సరాలు అంటే వాళ్ళు 12 సంవత్సరాల క్రితం వాళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళు మాత్రం నాకు తెలిసి ఈయనకి 50 సంవత్సరాలకు పైనే ఉంటాయి.
పైన
మీ నాన్నగారు ఇక్కడేనా ఉండేది? మీ నాన్నగారు అమ్మగారు అందరూ
అందరు ఇక్కడ సార్,
అంతా మొత్తం ఇక్కడనే చనిపోయారు
అందరు ఇక్కడే గురుగుంట్లోనేనా మొత్తం?
అక్కడ గురుగుల వాళ్ళమే.
వాళ్ళు గురుగుంట్లో వాళ్ళే.
Okay okay. మరి నీ కొడుకు పెళ్లి చేసినావా?
లేదండి,
లేదండి,
ఎందుకు చేయలే? ఎందుకు చేయలేదు? పిల్ల దొరకలేదా?
పిల్ల దొరకదు.
అవునా? అయ్యో, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అబ్బాయికి?
ఏ మరి ఎన్ని సంవత్సరాలు మాకు సంవత్సరాలు
ఉంటుందండి, మాకేం
రెడ్డి
తెలియదు
తెలియదు.
వస్తావా ఒకసారి బయటికి?
గురుగుంట్ల రెడ్డయ్య మాత్రం కొండపై నుంచి క్రిందకు వచ్చేందుకు నిరాకరించారు. నాటినుంచి ఆయన కుటుంబం, భార్య లక్ష్మి, అవివాహితుడైన కుమారుడు గంగిరెడ్డి ఒక్కటే అక్కడ నివసిస్తోంది. లక్ష్మికి మాత్రమే ఓటు హక్కు, రేషన్ కార్డు ఉన్నాయి. ఆమె ఒక్కరే నెలకు ఒకసారి గుట్ట దిగి వచ్చి రేషన్ బియ్యం, నిత్యావసరాలు తీసుకువెళ్తారని, రెడ్డయ్య ఆయన కుమారుడు క్రిందకు వచ్చేందుకు ఇష్టపడరని గోగులపూడిలో ఉన్నవారి బంధువులు తెలిపారు.
ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఈ కర్రతోటే నువ్వు నడుస్తావా?
నా ఈ కర్రతో నడుస్తాను, నాకు కనేగడం పోయొచ్చాను
ఇట్లాంటి వాళ్ళని ప్రత్యేకంగా ప్రభుత్వాలు కూడా మరి ఒక కన్నేసి కనిపెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉండే మనకు. ఎందుకంటే ఒంటరిగా ఉన్నటువంటి కుటుంబం, అందులో 10 మంది పిల్లలకి కనీసం అంటే వైద్యం అందకనే చనిపోయి ఉంటారు. ఖచ్చితంగా వైద్యం అందకనే 8 మంది చనిపోయి ఉంటారు.
పోడు భూమిలో వరి, జొన్న, మొక్కజొన్న, పెసర, కంది పండిస్తారు. నివాసం సమీపంలోని తోగునీరే వీరికి ఆధారం. 4 ఆవులు, జత ఎడ్లు, అరడజను మేకలు, కొన్ని కోళ్లు, 3 కుక్కలు ఆ కుటుంబానికి నేస్తాలు.
మరి.
మరి ఇట్లాంటి కుటుంబాలని మనం ఎందుకంటే ప్రభుత్వాలు అయితే జాగ్రత్త చేయాల్సినటువంటి అవసరం ఉంది. జాగ్రత్త చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు సదుపాయాలు కల్పించాలి. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలకు సంబంధించి అయితే ఆధార్ కార్డులు లేవని, రేషన్ కార్డులు లేవని చెప్పి షాకు చూపెట్టేసి ఇట్లాంటి వాళ్ళని వదిలిపెడితే మరి అదైతే ప్రభుత్వాలకైతే మంచిది కాదు, అధికారులకు కూడా మంచిది కాదు అనేటువంటిది నా ఒపీనియన్.
వెళ్ళరా వెళ్ళరా.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.